ఛత్తీస్గఢ్ ఏప్రిల్ పద్దెనిమిదిన భారీ ఎన్కౌంటర్ తర్వాత ఛత్తీస్గఢ్ బస్తర్ అడవుల్లో పరిస్థితులు ఉధృతంగా మారాయి. టెన్షన్ సిచ్యువేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. టెన్షన్ టెన్షన్ ఏ క్షణంలో ఏం జరుగుతుందోనన్న ఆందోళన కొనసాగుతుంది. ఎన్కౌంటర్ తర్వాత కూడా భద్రతా బలగాలు కూంబింగ్ కొనసాగుతుంది. బస్తర్ అడవులను జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. ఎన్కౌంటర్లో చనిపోయిన ఇరవై తొమ్మిది మంది నక్సలైట్ల డెడ్ బాడీలకు కంకేర్ పోస్ట్ మార్టం నిర్వహించారు.
ఎన్కౌంటర్ సమయంలో డెబ్బై మందికి పైగా నక్సల్స్ ఉన్నట్లు అంచనా వేస్తున్నారు పోలీసులు. కాల్పుల్లో చనిపోయిన మావోయిస్టుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నాలుగు గంటలు హోరాహోరీగా కాల్పులు, డీఆర్జీ, బీఎస్ఎఫ్ జవాన్లు కలిసి ఈ ఆపరేషన్ చేసినట్లు బస్తర్ ఐజీ సుందర్రాజ్ తెలిపారు. భద్రతా బలగాలు నక్సల్స్ను చుట్టుముట్టగానే ఎదురు కాల్పులు జరిగాయని, నాలుగు గంటల పాటు హోరాహోరీగా కాల్పులు జరిగినట్లు చెప్పారు. ఘటనా స్థలంలో ఏడు ఏకే ఫార్టీ సెవెన్లు, మూడు ఎల్ఎంజీలు, మూడు ఎస్ఎల్ఆర్ రైఫిళ్లు, రెండు పిస్టల్స్, రెండు ఇన్సాస్ రైఫిళ్లు, రెండు మూడు వందల మూడు రైఫిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఎన్కౌంటర్ సమయంలో ఘటనా స్థలంలో పలువురు మావోయిస్టు అగ్రనేతలు ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల్లో మావోయిస్టు నార్త్ బస్తర్ డివిజన్కు చెందిన డివిజనల్ కమిటీ సభ్యులు శంకర్, లలిత ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన తలపై ఇరవై ఐదు లక్షల రివార్డు. ఎన్కౌంటర్లో ఏపీకి చెందిన అగ్రనేత సుగులూరి చిన్నన్న అలియాస్ శంకర్రావు ఉన్నారు. ఆయనపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉంది. ఇద్దరు తెలంగాణ వాసులుగా కూడా గుర్తించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం చల్లగరిగకు చెందిన సిరిపెల్లి సుధాకర్ అలియాస్ శంకర్రావుతో పాటు ఆయన భార్య ఆదిలాబాద్ జిల్లా హత్నూర్కు చెందిన దాసర్వర్ సుమన అలియాస్ రజిత కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది.